హాయ్ అండి అందరికీ. నిన్న పెట్టిన వీడియోలో నెగిటివ్స్ ఎలా రిమూవ్ చేసుకోవాలో కొన్ని టెక్నిక్స్ చెప్పాను కదా, అందరూ చేశారు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఇంకా చేయకపోతే ముందు స్టార్ట్ చేయండి. మీరు మీలో ఉన్న నెగిటివిటీస్ రిమూవ్ చేసుకుంటేనే మీరు ఏ టెక్నిక్ చేసినా వర్కౌట్ అవుతుంది. ఒక పక్క నెగిటివ్స్ పెట్టుకుని ఇంకో పక్క మీరు టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉంటే రిజల్ట్ అనేది రాదు. సో మీరు ఏం చేస్తారు అంటే ముందు ఆ నెగిటివిటీ అంతా కూడా రిమూవ్ చేసేసుకోండి. ఒకవేళ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ నెగిటివ్ గుర్తొస్తుంది, జాబ్ గురించి గుర్తు రాగానే భయమేస్తుంది, ఆందోళన కలుగుతుంది అంటే మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, నో ప్రాబ్లం. మీకు ఎన్నిసార్లు గుర్తొస్తే అన్నిసార్లు ఆ ఎరేజర్ టెక్నిక్ చేయండి, పేపర్లో రాసి బర్న్ చేయండి, లేకపోతే మళ్ళీ నెగిటివిటీస్ అన్నీ రాసి భూమాతకి ఇచ్చేయండి. అన్నీ కూడా మళ్ళీ మళ్ళీ చేసినా ఏ తప్పు లేదు. జాబ్ ఈజీగా నేను సాధించగలను అనే ఒక ధైర్యం మీలో ఏర్పడుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో నేను టెక్నిక్స్ గురించి చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే స్క్రిప్టింగ్ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ స్క్రిప్టింగ్ టెక్నిక్. మీరు ఒక పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక బుక్ అయినా పెట్టేసుకోండి. బుక్ పెట్టుకుని స్క్రిప్టింగ్ అంటే ఎలా చేయాలంటే చూడండి, మీరు ఫస్ట్ జాబ్ వచ్చేసాక మీ ఫీలింగ్ ఏంటి అంటే, ఒకసారి జాబ్ అనేది వచ్చేసిన తర్వాత మనం ఆ యూనివర్స్కి కృతజ్ఞత చెప్తూ నాకు పలానా కంపెనీలో పలానా ప్యాకేజ్తో జాబ్ వచ్చింది అని స్టార్ట్ చేసి చక్కగా జాబ్ వచ్చాక నిజంగా మీ లైఫ్ స్టైల్ ఎలా మారుతుందో అదంతా కూడా డీటెయిల్గా స్క్రిప్టింగ్ చేయాలన్నమాట. ఇది చాలా చాలా అద్భుతమైన టెక్నిక్ అండి, చాలా మంచి రిజల్ట్స్ తొందరగా ఇస్తుంది. అయితే ఫస్ట్ మీరు స్టార్టింగ్ ఎలా చేయాలంటే thank you universe లేదా thank you God, లేదంటే మీకు ఎవరి మీద నమ్మకం ఉందో వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ స్టార్ట్ చేయండి. Thank you universe, నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. మీరు కావాలంటే ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు తెలుగులో చెప్తున్నా. నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఏ కంపెనీలో అయితే నాకు జాబ్ రావాలని కోరుకున్నానో అదే కంపెనీలో నేను ఎంత శాలరీ ఊహించానో దానికన్నా డబల్ శాలరీ నాకు వచ్చింది. అందుకని నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను my dear universe. ఆ జాబ్ వచ్చాక మా ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మా అమ్మ, మా నాన్న, ఒకవేళ పెళ్ళైపోతే మా ఆవిడ, మా పిల్లలు అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. నేను నా ఫస్ట్ మంత్ శాలరీతో మా అమ్మకి చీర కొన్నాను, లేదా మా నాన్నకి బట్టలు కొన్నాను. నేను నా ఆఫీస్కి ప్రతిరోజు ఇలా బస్సులో వెళ్తాను, లేదా కార్లో వెళ్తాను, బైక్లో వెళ్తాను, ఇలా లంచ్ బాక్స్ తీసుకెళ్తాను, మా అమ్మ లంచ్ చేసిస్తుంది, లేదంటే క్యాంటీన్లో తింటాను. అక్కడ ఆఫీస్లో వాళ్ళందరూ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, మా ఆఫీసర్ కూడా నాతో చాలా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇలా అన్నమాట. ఇలా ప్రతిదీ పిన్ టు పిన్ మీరు స్క్రిప్టింగ్లో రాసుకోవాలి, చాలా సంతోషంగా రాసుకోవాలి.
అంతేకాకుండా మీరు రోజుకి ఎన్ని గంటలు ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, ఎలాంటి జాబ్ వచ్చింది అది కూడా రాసుకోవాలి. కొంతమందికి ఎయిట్ అవర్స్ వస్తుంది, కొంతమందికి టెన్ అవర్స్ వస్తుంది. మీరు ఏదైతే కావాలి, ఎంత టైం అయితే కావాలి అనుకుంటున్నారో అది వచ్చేసినట్లుగా రాసుకోండి. ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. ఇదంతా రాసేసుకున్న తర్వాత చక్కగా ఈ లైన్స్ కూడా యాడ్ చేయండి. I'm happy, I'm grateful that I am having my dream job, I'm successful government employee, I'm loving my job. మనకొచ్చిన దాన్ని లవ్ చేస్తూ ఉంటే కనుక ఇంతకన్నా బెటర్ది మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే అది కూడా మీ లైఫ్లోకి వస్తుంది. ఈ స్క్రిప్టింగ్ అనేది ఏ భాషలో అయినా రాసుకోవచ్చు. ఇంగ్లీషు, తెలుగు, హిందీ, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది రాసుకోవచ్చు. కాకపోతే క్లారిటీగా రాయాలి. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక ట్వంటీ వన్ డేస్ ఎగ్జాక్ట్గా రోజు ఒకటే రాయక్కర్లేదు, మార్చి మార్చి రాయొచ్చు అనమాట. కాకపోతే మీనింగ్ సేమ్ వచ్చేలాగా రాసుకోండి. లేదు నేను రాయలేను అనుకుంటే ఒక్కసారి మాత్రం చాలా మనసు పెట్టి రాయండి. రాసిన తర్వాత ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఆ రాసిన దాన్ని మీరు చక్కగా ఒక టూ త్రీ టైమ్స్ మనస్ఫూర్తిగా చదవండి. ఓకే, మీరు చేయాల్సింది ఇంతే. అయితే చదివేసిన తర్వాత రోజంతా ఎలా ఉండాలి? ఒకవేళ నెగిటివ్ థాట్స్ వస్తే మాత్రం వెంటనే మీ ఫోకస్ని గ్రాటిట్యూడ్ మీదకి మళ్లించాలన్నమాట. అంటే నెగిటివ్ థాట్స్ ఏమైనా వస్తున్నా కూడా వెంటనే thank you universe, నాకు మంచి జాబ్ వచ్చినందుకు, నాకు మంచి శాలరీ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, thank you my dear universe అని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల ఆ నెగిటివ్ థాట్స్ అనేవి మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళవు. ఎర్లీ మార్నింగ్ మీరు ఇలా స్క్రిప్టింగ్ చేసుకుని, అంటే క్రియేషన్ బుక్లో కూడా రాసుకుని మీరు చక్కగా పాజిటివ్గా దాన్ని ఒక రెండు మూడు సార్లు చదువుతూ ఉంటే సరిపోతుంది. మరి రోజంతా కూడా పాజిటివ్గా ఉండాలి, గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. మరి రాత్రి పడుకోబోయే ముందు ఇంకా నిద్ర వచ్చేస్తుంది, మగత మగతగా అనిపిస్తుంది అన్నప్పుడు మీరు ఏదైతే స్క్రిప్టింగ్ మీరు ఏదైతే పేపర్లో రాసారో అది మొత్తం విజువలైజ్ చేసుకోండి. అంటే ఆఫీస్కి వెళ్ళినట్టు, చక్కగా అక్కడ వర్క్ చేసినట్టు, మీరు జీతం తీసుకున్నట్టు అలా అన్నమాట. అలా పిన్ టు పిన్ మీరు చక్కగా విజువలైజ్ చేసుకుంటూ పడుకోండి. ఇలా మీరు ఒక ట్వంటీ వన్ డేస్ అయినా పాజిటివ్గా ఉంటూ చేయగలిగితే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు ఏమైనా ఇంటర్వ్యూస్ ఫెయిల్ అయినా, ఉద్యోగ అవకాశాలు తప్పిపోయినా మీరు మళ్ళీ డౌన్కి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే మీ మేనిఫెస్టేషన్ ప్రాసెస్ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉండాలి. మధ్యలో ఇలాంటి అవకాశాలు వచ్చినా పోయినా మీరు ఎటువంటివి మనసులో పెట్టుకోకూడదు. ఒకవేళ పెట్టుకున్నారా అంతే, మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తారు, మేనిఫెస్టేషన్ ప్రాసెస్ మళ్ళీ ఆగిపోతుంది. ఇలా ఏమీ కూడా మనసులో పెట్టుకోకుండా ఇరవై ఒక్క రోజులు మీరు ఇదే మైండ్ సెట్తో పాజిటివ్గా ఉంటూ మేనిఫెస్టేషన్ చేసుకోగలిగితే కనుక మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఒక టెక్నిక్ చెప్తాను, అదే త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ అనమాట. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు అలా చేసినా పర్వాలేదు.
అయితే దీనికి ఒక సక్సెస్ స్టోరీ ఉంది. ఒక అమ్మాయికి జాబ్ కావాలని చెప్పేసి ఈ త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ చేసింది. ఏమని రాసుకుంది అఫర్మేషను? Thank you universe, నాకు seven point five lakhs salary ప్యాకేజ్తో మంచి జాబ్ వచ్చింది అని చెప్పి ఒక అఫర్మేషన్ని త్రిబుల్ ఫైవ్ టెక్నిక్లో యూజ్ చేసింది. ఈమె ఎలాగైతే త్రిబుల్ ఫైవ్ టెక్నిక్లో రాసుకుందో అలాగే ఆమెకి నైన్ ల్యాక్స్ ప్యాకేజ్తో జాబ్ వచ్చిందనమాట. సో ఇక్కడ సక్సెస్ అయ్యింది కాబట్టి త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ కూడా చేయండి. దాని లింకు కూడా నేను మీకు సపరేట్గా షేర్ చేస్తాను. అందులో నేను ఎలా చెప్పానో అలాగే పూర్తి డీటెయిల్గా ఆ వీడియో విని మీరు కూడా ఫాలో అయిపోండి. ఓకే, అలాగే ఇంకొక సక్సెస్ స్టోరీ చెప్తాను చూడండి. అదేంటంటే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పాపం ఎన్ని కంపెనీస్కి సీవీ పంపించినా కూడా అన్ని కంపెనీస్ నుండి రిజెక్ట్ అయిపోతుంది. సీవీ అంటే తెలుసు కదా, బయోడేటా. రిజెక్ట్ అయిపోతుంది అంటే వెనక్కి వచ్చేస్తుంది అనమాట. ఏ ఉద్యోగం దొరకలేదు. అయితే ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. చాలా ఓవర్ థింకింగ్, అంటే అతిగా ఆలోచించడం, ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉండడం, ఇలా చేసేదనమాట. అయితే తనకి కొన్ని రోజుల తర్వాత ఒక ఫ్రెండ్ తనకి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పింది. అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన కొన్ని బుక్స్ చదివి అందులో కొన్ని టెక్నిక్స్ చేసిన తర్వాత ఆమెకి ఒక చిన్న జాబ్ వచ్చింది. ఆ చిన్న జాబ్ ఏంటి అంటే వెయ్యి రూపాయల శాలరీతో ఒక జాబ్ వచ్చింది. అంటే ఇది జరిగి చాలా రోజులయ్యింది, అందుకని వెయ్యి రూపాయల శాలరీ అనేది అప్పుడు ఎక్కువే అనమాట. వెయ్యి రూపాయల శాలరీతో ఒక జాబ్ వచ్చింది. అయితే ఈమె law of attraction techniques use చేసిన తర్వాత ఈ జాబ్ వచ్చింది. అయితే తను ఇంకా టెక్నిక్స్ మానకుండా ఇంకా కంటిన్యూ చేస్తూ ఎలా చేసిందంటే, తనకి శాలరీ స్లిప్ వస్తుంది కదా ప్రతి నెల వెయ్యి రూపాయలు అని చెప్పి శాలరీ స్లిప్ మీద వస్తుంది కదా, దానికి ఇంకో సున్నా యాడ్ చేసుకుందనమాట. అంటే వెయ్యి రూపాయలకి ఇంకో సున్నా యాడ్ చేసుకుంటే ఎంత? పదివేల రూపాయలు. ఆ పదివేల రూపాయలు నా శాలరీ అనుకున్నట్టు తన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ చేసింది. దానికి తగ్గట్టుగానే అఫర్మేషన్స్ అవన్నీ చాంట్ చేసుకోవడం, ఆ శాలరీ స్లిప్ చూసినప్పుడల్లా తన సబ్ కాన్షియస్ మైండ్లో నా శాలరీ పదివేల రూపాయలు, నా శాలరీ పదివేల రూపాయలు అని అనుకోవడం స్టార్ట్ చేసిందనమాట. అయితే ఇక్కడ మీరందరూ ఏమనుకుంటారు అంటే పదివేల రూపాయలు శాలరీ అని మేనిఫెస్ట్ చేసింది కదా, తనకి జాబులో శాలరీ ఇంక్రిమెంట్ అయి ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? తనకి వెయ్యి రూపాయలు ఉన్న ఉద్యోగం ఇచ్చిన కంపెనీ క్లోజ్ అయిపోయింది. అంటే ఉన్న ఉద్యోగం కూడా ఊడిపోయింది. అయితే మామూలు మనిషి అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఏంటి, నేను ఇన్ని టెక్నిక్స్ యూజ్ చేసినా నాకు వచ్చిన జాబ్ కూడా పోయింది, ఇదంతా ఫేక్, నేను ఏం చేసినా వర్కౌట్ అవ్వదు, నా లైఫ్ ఇంతే అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈ అమ్మాయి అలా చేయలేదు. యూనివర్స్ నాకు ఈ వెయ్యి రూపాయలు శాలరీ ఉన్న జాబ్ని తీసేసింది అంటే ఇంతకన్నా బెటర్గా ఉండేది ఏదో నా లైఫ్లోకి తీసుకురాబోతుంది, అందుకని యూనివర్స్ నాకు ప్రస్తుతం ఉన్న జాబ్ని తీసేసింది అని చెప్పి తను మైండ్లో ఒక ఆలోచన వేసుకుంది. అంటే ఇక్కడ తను డిప్రెషన్లోకి వెళ్ళలేదు, ఇంకా యూనివర్స్ నా కోసం ఏదో బెటర్గా నా లైఫ్లోకి తీసుకురాబోతుంది, దాన్ని అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మేనిఫెస్టేషన్ చేసుకోవడం స్టార్ట్ చేసింది.
తిను చేసుకోవడం స్టార్ట్ చేసిన ఒక నెల రోజులకి ఇక్కడ మిరాకిల్ ఏంటి అంటే, ఒక నెల రోజులకి తిను అంతకు ముందు సీవీలు పంపించిన కంపెనీలో ఒక ఎంఎన్సీ కంపెనీ, మళ్ళీ టెంపరీ కంపెనీ కూడా కాదు, పర్మనెంట్ కంపెనీ, చాలా పేరున్న కంపెనీ నుంచి అప్పుడు సీవీ పంపించింది ఇప్పుడు వచ్చిందనమాట. మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చి తినని ఉద్యోగం కోసం రమ్మని, ఇంటర్వ్యూకి రమ్మని కాల్ లెటర్ వచ్చింది. ఏంటది, ఎందులో వచ్చింది? మెయిల్లో వచ్చింది. సో ఈ అవకాశం తనకి యూనివర్స్ పంపించింది. తిను ఇంటర్వ్యూకి వెళ్ళడం, అక్కడ సెలెక్ట్ అవ్వడం, అక్కడ లక్ష రూపాయల శాలరీతో జాబ్ రావడం జరిగింది. అంటే తిన నమ్మకం సక్సెస్ అయిందా లేదా? తిను ఏమనుకుంది, నాకు జాబ్ పోయింది అంటే యూనివర్స్ నాకు ఇంతకన్నా డబల్ ఆనందాన్ని ఇచ్చే జాబ్ ఏదో నా లైఫ్లోకి పంపిస్తుంది, దాన్ని అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే మైండ్ సెట్తో తను పాజిటివ్గా మూవ్ అయ్యింది, మేనిఫెస్టేషన్ చేసింది. బదులుగా తిను ఏదైతే అనుకుందో అదే తన లైఫ్లోకి వచ్చింది. సో దీన్ని బట్టి మీరు ఏం నేర్చుకున్నారు? ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మధ్యలో ఏమైనా అవాంతరాలు కానీ ఏమైనా రివర్స్ సిచ్యువేషన్స్ కానీ మీ లైఫ్లోకి వస్తే వెంటనే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు. ఆ ప్రాసెస్ అలా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. తర్వాత ఎప్పటికైనా సరే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓకేనా, అర్థమైందా? ఇలా త్రిబుల్ ఫైవ్ టెక్నిక్ చేయండి, అలాగే స్క్రిప్టింగ్ చేయండి, విజువలైజేషన్ చేయండి, అలాగే క్రియేషన్ బుక్లో కూడా రాసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మధ్య మధ్యలో అఫర్మేషన్స్ అనమాట. అఫర్మేషన్స్ అంటే ఏంటి? Thank you universe, నాకు పలానా కంపెనీలో పలానా ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. లేదా మీరు గవర్నమెంట్ టీచర్ జాబ్ గురించి కానీ గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ గురించి కానీ ఎగ్జామ్స్ రాస్తుంటే thank you universe, నేను ఒక సక్సెస్ఫుల్ గవర్నమెంట్ టీచర్ని, లేదంటే నేను ఒక సక్సెస్ఫుల్ గవర్నమెంట్ ఎంప్లాయీని, ఇలా ఒక అఫర్మేషన్ ఫామ్ చేసుకుని చక్కగా దాన్ని తరచూ మీరు ఎన్నిసార్లైనా పర్వాలే, ఏది లెక్క పెట్టద్దండి. ఏది కూడా one nought eight times, twenty one times ఇలా ఏమీ లెక్క పెట్టద్దు. మీ దృష్టి ఎప్పుడు కూడా లెక్క మీదకి వెళ్ళకూడదు. ఫోకస్ అంతా కూడా మీరు చేసే దాని మీదే ఉండాలి తప్ప మీరు ఎన్నిసార్లు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనే దాని మీద మాత్రం ఉండకూడదు. ఓకే, మీరు అఫర్మేషన్ని మనస్ఫూర్తిగా చాంట్ చేస్తూ ఎంత వీలుంటే అంత యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఇవన్నీ చేస్తూ ఉండండి. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే విజువలైజేషన్. మీరు ఎంత ఆనందంగా విజువలైజ్ చేసుకుంటారో, నాకు జాబ్ వచ్చేసింది, జాబ్లో మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, ఏం కొన్నారు, మీరు పిన్ టు పిన్ వివరంగా క్లారిటీగా విజువలైజ్ చేసుకోండి. చాలా ఆనందంగా విజువలైజ్ చేసుకోండి. ఆ విజువలైజ్ చేసుకుంటూ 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 నిద్రపోండి. ఓకే, మీరు చేసుకుంటూ చేసుకుంటూ నిద్రపోతే మీరు నిద్రపోయేటప్పుడు మీరు వేసే లాస్ట్ ఆలోచన మీ ఉద్యోగం. సో మీ సబ్ కాన్షియస్ మైండ్ దాని మీదే పనిచేసి మీకు ఉద్యోగాన్ని మీ లైఫ్లోకి తీసుకొచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో నేను జాబ్కి సంబంధించి Hoponopono ఎలా చేసుకోవాలి, అలాగే ఒక రిచువల్ ఉంది, ఆ రిచువల్ కూడా చెప్తాను. అది చెప్పి నెక్స్ట్ వీడియోలో మాత్రం Hoponopono ప్రేయర్ సపరేట్గా ఇస్తాను.
ఆ వీడియో మీరు ప్రతిరోజు ఒక పది నిమిషాలు కేటాయించి ఒక ఇరవై ఒక్క రోజులు మీరు వింటే కనుక, విని చేసుకుంటే కనుక మీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా ఆ హోపోనోపోనో ప్రేయర్ ద్వారా మొత్తం రిలీజ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?